What can be a word that the daughter can say to the dad which is sexual and also father daughter affection?
ఒకసారి ఈ వీడియోని జాగ్రత్తగా వినండి. ఇలా కూడా తయారవుతున్నారు.
Bro, ఆ ఫాదర్ ఆ డాటర్కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth. లేదు లేదు, it will be more like open your mouth.
నమస్తే ఫ్రెండ్, యూట్యూబ్లో ప్రతిదీ కూడా ఫన్నీ కాదు. జనాలు చాలా వరకు ఏంటంటే చిన్నపిల్లల వీడియోలు పెట్టడానికి భయపడే అంశం ఇది. ఎందుకంటే సరదాగా పిల్లల్లో ఏదో కంటెంట్ క్రియేటర్స్ అవుతారు, ఏదో వాళ్ళకి తెలుస్తుంది, కొంత నాలెడ్జ్ వస్తుందని చాలామంది పిల్లలతో కూడా వాళ్ళకి తెలిసిన స్కిల్, ఆ పిల్లల్లో ఉన్న నాలెడ్జ్ని పెంపొందించటానికి, అది చూపించుకోవటానికి, లేదా వాళ్ళకి ఎప్పుడు సేవ్లో ఉండటానికి అని చెప్పి వాళ్ళు కూడా రీల్స్లో పెట్టడం లేదా యూట్యూబ్లో చేయటం పెడుతున్నారు. కానీ దాన్ని అలాంటి పిల్లల వీడియోల్ని కూడా మిస్యూజ్ చేసుకునే ఒక వర్గం అనేది తయారైంది. మరి తండ్రి కూతురు ఉన్న ఈ రీల్ని కూడా వికృతమైన కామెంట్స్ తోటి ఈ గ్రూప్ చేసే పనే ఇది. యూట్యూబర్స్, ఇలాంటి యూట్యూబర్స్ వల్ల మిగతా వారికి కూడా భయం పుట్టే అవకాశం ఉందన్నమాట.
మంచిది.
సో పిల్లల వీడియోల్ని ఇట్లా కాంట్రవర్సీ చేస్తూ అసలు ప్రతి వీడియో, వీళ్ళ యూట్యూబ్లో ఉన్న ప్రతి వీడియో కూడా అసభ్యకరమైన వీడియోలు. సో ఇది ఒక యూట్యూబర్గా ఇలాంటి వాళ్ళ వీడియోల్ని కనుక మీరు యూట్యూబ్ బ్యాన్ చేయగలిగితే మాలాంటి వాళ్ళు సంతోషపడతాం. మంచి కంటెంట్స్ బయటకు వెళ్తాయి. ప్రతి కంటెంట్ కూడా తండ్రి కూతురుండని, తల్లి కూతుళ్ళుండని, ఒక అమాయకురాలు హౌస్ వైఫ్ ఉండని, ఎవరిని కూడా వాళ్ళ కంటెంట్లో తీసుకోవటం, వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు సెక్షువల్ అబ్యూజ్ చేయటం, వ్యాఖ్యానించటం, ఇవి వీళ్ళు ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చేసే పని. మరి వాళ్ళు సామాన్యులా అంటే కాదు, రెస్పెక్టెడ్ పొజిషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లలు చేసే వ్యవహారాలు ఇవన్నీ. దీనికి ఎంకరేజ్మెంట్గా లక్షల్లో లైకులు, కామెంట్లు. ఎవరింటిలో నుంచి ఇప్పుడు సపోజ్ మన ఇంట్లో నుంచి ఒక వీడియో పెట్టాము, ఒక హౌస్ వైఫ్ ఒక వీడియో పెట్టింది వంట చేస్తూ, దాన్ని నువ్వు కట్ చేసుకుంటే దాన్ని సెక్సువల్లీ అబ్యూజ్ చేసుకుంటే పెడితే ఎవరు ఊరుకుంటారండి? దానికి సపోర్ట్ చేసుకుంటే అందరు పెడతారా? ఈ చిన్న వీడియో చూడండి ఫర్ ఎగ్జాంపుల్. అది ఒక తండ్రి కూతుళ్ళ చిన్న రీల్. ఆ వీడియోలో ఆ తండ్రి ఏం చేశాడు అంటే, పాప తప్పు చేస్తే కొట్టడానికని దగ్గరికి వచ్చాడు. రాగానే ఆ పాప అమాయకత్వ మనసు చూసి ఆ బెల్ట్ తీసుకొని ఉయ్యాల ఊపుతాడు. ఇది సీను. దీనికి ఈ వర్స్ట్ గ్రూప్ దాని కామెంటరీ ఎలా చేశారు అంటే, అయ్యో ఏం జరగలేదా అక్కడ, నేను ఇంకేదో అనుకుంటే ఇంకేదో జరిగింది అక్కడ, నేను లైక్ కొట్టి కూడా బ్యాక్ వచ్చి అన్లైక్ కొట్టాను, ఇలా చాలా వికృతమైన మాటలతోటి ఆ యూట్యూబ్ నిండా దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాలి. ఫన్మంతు అనే యూట్యూబ్ ఛానల్, ప్రణీత్ ఫన్మంతు అనే ఒక వ్యక్తి ఇంకా తోటి వ్యక్తులతో కలిసి అక్కడ ఒక వీడియో పెట్టను, దాన్ని సెక్షువల్లీ అబ్యూజ్ చేయను, అక్కడ ఎవరున్నారని కాదు, మనం మాట్లాడుకోలేనంత చండాలమైన వర్డ్స్ వాడుకుంటూ అక్కడ అబ్యూజ్ చేస్తుంటారు. ఇది వాళ్ళ వీడియో కంటెంట్. వీళ్ళు ముగ్గురు డార్క్ కామెడీ పేరుతో యూట్యూబ్లో ఛానల్ అనేది రన్ చేస్తున్నారు. అసభ్యకరమైన పదజాలంతో ప్రతి వీడియోని తీసుకొని వాళ్ళు ఫన్నీగా అసభ్యంగా చేస్తూ వీడియోని రిలీజ్ చేస్తారు. ఇది చాలా హైలైట్ అయ్యి ఇది ఎక్కడికో వెళ్తుంది వీడియో.
ఇప్పుడు ఆమె క్యారెక్టర్ ఏంటి అని మీకు డౌట్ వచ్చింది అనుకో, మీకు టీ షర్ట్ మీద రాశారు బ్రో.
నీ కళ్ళు అక్కడికే వెళ్తాయి.
అసభ్యకరమైన పదజాలం వాడుతూ రోజుకొక వీడియో పెడుతూ చిన్న పిల్లలు, మహిళలు మాత్రమే వీళ్ళకి ఎక్కువగా టార్గెట్. అసభ్యకరమైన పదాల జాలాలతో లైవ్లో ముగ్గురు కూర్చొని, ఇందులో ఆది అనేవాడు మరీ ఘోరమైన కామెంటరీ ఉంటుంది.
మనకు అర్థం కావడానికి లిటరలీ సురేష్ మూతి మీద
ఇందులో ఆది అనేవాడు ఉన్నాడు, ఇంకా భయంకరం. వీరందరి యూట్యూబ్ ఛానల్స్ మన ఒక్క నిమిషం కూడా పద్ధతి అయిన వాళ్ళు చూడలేని ఛానల్స్ అన్నమాట. వీళ్ళ వికృత చేష్టలు.
From stream to jail after this conversation with
జైలుకు వెళ్తానేమో అని సరదాగా మాట్లాడిన అతను ఇందాక అతని మాటలు నిజమవుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే ఇలాంటి కంటెంట్స్ చేసే వాళ్ళందరి మీద యాక్షన్ కూడా ఉంది. ఇంకొక శాంపుల్ వీడియో చూద్దాం. ఒక సాధారణ మహిళ తన టాటో ఎంచుకోవడానికి లోబో దగ్గరికి వెళ్ళింది. దాన్ని కాంట్రవర్సీ చేసి పిచ్చి బూతులతోటి ఆ మహిళకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు అనే జ్ఞానం లేకుండా వాళ్ళు చేసిన వీడియో చూడండి.
Amma tattoo, you can see the finishing.
Hi, Lobo గారిని కలుద్దామని వచ్చాను.
మేము గుంటూరు నుండి వచ్చామండి. లోబో గారి చేత వేయించుకోవాలని. చాలా బాగా వేశారండి. నేను చాలా భయపడ్డాను.
ఏదో తేడాగా ఉందేంటి?
Yes.
ఆ మహిళ టాటూ వేయించుకోవటానికి వెళ్ళింది, టాటూ వేయించుకున్నానని చెప్పింది. దాన్ని అసభ్యంగా కట్ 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 చేసి వీళ్ళు దానికి ఎక్స్ట్రా యాడ్ చేసి దాన్ని అబ్యూజివ్ వర్డ్స్ తోటి కంటెంట్ క్రియేట్ చేయటం ఎంతవరకు వీళ్ళకి ఆ హక్కు ఉంది? ప్రతిదానికి ఇది ఒక ఫన్, ఇది ఒక చిల్లు అనే వర్డ్స్ పెట్టి ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో తొంగి చూసుకుంటూ అసభ్యంగా ఇలా యూత్ని చెడగొట్టే ఇలాంటి యూట్యూబర్స్ని ఏం చేయాలి? యూట్యూబ్ వ్యూస్ కోసం తల్లిదండ్రుల చావును కూడా కామెడీలాగా చేసిన వాడు వీడేనేమో ప్రపంచంలో చూడండి.
నీ రివ్యూ చూసి మా పేరెంట్స్ని Thank you సినిమాకి పట్టుకెళ్ళాను. సినిమా అయిపోయేసరికి వాళ్ళ మనసు విరిగిపోయి కార్డియాక్ అరెస్ట్ చనిపోయారు. వాళ్ళ కోట్ల ఆస్తి నాకే దక్కింది. నేను ఆ డబ్బులన్నింటినీ వాడుకొని నా ప్యాషన్ని ఫాలో అయ్యి ఈరోజు ఒక లక్షాధికారిని.
The bottle gourd అనే ఒక వ్యక్తి ఆ పేరుతోటి ఈ వీడియోని హైలైట్ చేయటం జరిగింది. ఇలా అబ్యూజివ్కి తావిస్తున్నారు, అబ్యూజ్ జరుగుతుంది అని దాన్ని వీడియో చూసి సాయి ధరమ్ తేజ దాన్ని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, తర్వాత డీజీపీ ఇలాంటి వారందరికీ ట్యాగ్ చేయటం వల్ల అది వెలుగులోకి వచ్చింది. ఇది రేవంత్ రెడ్డి గారు, తర్వాత ఉప ముఖ్యమంత్రి, తర్వాత అందరూ కూడా యాక్షన్ అనేది తీసుకుంటున్నారు. ఇప్పుడు యాక్షన్ తీసుకోవటం జరిగింది. వీరు ఖచ్చితంగా శిక్ష అనేది అమలు జరుపుతాము, ఇలాంటి యూట్యూబ్ కంటెంట్స్ ఎవరు పెట్టినా సరే వారి మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది అని ప్రకటించారు. ఇంతకీ ఇది వింటే ఆశ్చర్యపోతారు. ఎవరి హనుమంతు, ప్రణీత్ హనుమంత్ ఎవరు అసలు? ఈ వ్యక్తి ఎవరు అనుకున్నారు? అసలు ఒక ఈయన ఒక ఐఏఎస్ ఆఫీసర్, తల్లి ఎంఏ సైకాలజీ చేసి పిల్లల కోసమే పాటుపడ్డ వ్యక్తి, అంటే చైల్డ్ వెల్ఫేర్ కోసం పాటుపడ్డ ఒక వ్యక్తి. ఆ ఇంటి వాతావరణం అలాంటిది. మరి వారికి ఏం తెలుసు, వారి అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఫన్ కోసం ఎలాంటి కంటెంట్ క్రియేట్ చేస్తున్నాడు అనేది వారికి అవగాహన ఉండి ఉండదు. ఇప్పుడు ఈ విషయం అంతా బయటకు వచ్చిన తర్వాత కానీ వారికి అసలు ఏం జరుగుతుంది అనేది కూడా, కంటెంట్స్ ఎలాంటి తీస్తున్నాడు అనేది కూడా వాళ్ళు గమనించి ఉండరు. ఇతను వాళ్ళన్న ఇతనికి 2 మిలియన్ సబ్స్క్రైబర్స్, YouTube contents అన్ని షూ అట్లా యాడ్స్ కోసం ఈయన పనిచేయటం జరుగుతుంది. ఇంత ఫేమస్. అలాగే ఈ తమ్ముడు ఏం చేస్తున్నాడు, ఎలాంటి కంటెంట్ తీస్తున్నాడని ఇంట్లో ఎవరికి కూడా ఒక అవగాహన అనేది కలిగి ఉండదు అని ఒక ఊహ. అలాగే సుమా కూడా ఈయన గురించి ఛానల్ చూడండి
ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.
మరి వీళ్ళందరికీ అతను చేసిన కంటెంట్ ఒకసారి చూస్తే అవగాహన ఉంటుంది. ఆ బూతుల కంటెంట్, బూతుల వీడియోలు, అందరిని కించపరుస్తున్న వీడియోలు ఒక్కసారి కనుక చూసుంటే వీరెవరు కూడా ఇలా రియాక్ట్ అయ్యి ఉండేవాళ్ళు, ప్రమోట్ చేసి ఉండేవాళ్ళు కాదు.
చైల్డ్ సెక్షువల్ అబ్యూస్ అనే ఒక చాలా సెన్సిటివ్ టాపిక్ మీద జోక్స్ వేయడం. I want make it clear, child abusing కానీ పీడోఫీలియా కానీ నార్మలైజ్ చేయడం అనేది ఎప్పుడూ నా ఉద్దేశం. కొడుకు కాలేకపోయాను కానీ వాళ్ళు నాకు ఎప్పుడూ మంచి పేరెంట్స్ కాకుండా లేరు. సో మిమ్మల్ని అడుక్కుంటున్నాను, please keep them out of this, don't drag them. ఆ స్టేట్మెంట్స్ వేసాము, అదొక real cute father daughter relationship reel అనుకుంటున్నారు, but it was originally meant to be dark comedy based reel. ఆ సెటప్ ని బేస్ చేసుకొని మేము వేసిన జోక్స్ ని people are wrongly projecting it as మేము ఒక రియల్ ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ ఇట్లా సెక్షువల్
అంతా చేసిన తర్వాత డార్క్ ఫన్, కేవలం అది డార్క్ ఫన్ కింద జనాలే అపోహపడ్డారంట. వాళ్ళు చేసిన పిచ్చి కామెంట్స్, అసభ్యకరమైన అబ్యూజివ్ వర్డ్స్ పెట్టి మేము చేసిన కామెడీ జనాలకు అర్థం కాలేదు అని దాన్ని ఖండిస్తున్నారు. అలాగే పేరెంట్స్ని ఏమీ అనొద్దు, పేరెంట్స్ని ఎవరు కూడా అనకూడదండి. ఎందుకంటే పేరెంట్స్ మంచిగానే పెంచుతారు, కానీ పిల్లలు ఇలా తయారవుతారని ఎవరు కూడా ఊహించరు కదా. సో ఏంటంటే పేరెంట్స్ కూడా ఎప్పుడు కనిపెట్టుకుంటూ ఉండాలి, పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలాంటి కంటెంట్ చేస్తున్నారు. ఒక్క వీడియో చూసుంటే ఐఏఎస్ ఆఫీసర్ ఆయన అసలు చేయనిచ్చేవాడు కాదు. కానీ చూసుకోవాలి ఏం కంటెంట్, క్రియేటివిటీ ఏం క్రియేట్ చేస్తున్నాడు ఆయన అనేది YouTube అనేది చూడాలి కదా. సో ప్రతి ఒక్కళ్ళ పేరెంట్స్ కూడా ఇప్పుడు ఏమవుతుందంటే బాధ్యత పడుతుంది, పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలాంటి కంటెంట్ చేస్తున్నారు అనేది ఒక dark comedy పేరుతోటి ప్రతి ఒక్కళ్ళ లైఫ్ని వాళ్ళు కామెడీలాగా create చేసి చూపిస్తే తప్పులేదు, కానీ వాళ్ళ పేరెంట్స్ని ఎవరైనా ఒక్క మాట కూడా అనొద్దు అని ఇప్పుడు ఆయనకు ఆ బాధ అనేది తెలుస్తుంది.
What can be a word that the daughter can say to the dad which is sexual and also father daughter affection? Bro, ఆ ఫాదర్ ఆ డాటర్ కి ఏ రైమ్ చెప్తూ ఉండడానికి బాగా ఇష్టపడతాడు?
Open your mouth.
నిజంగానే ఎవ్వరు పేరెంట్స్ని అనకూడదు, కానీ ఒకళ్ళ లైఫ్ని అట్లా కించపరుస్తూ, అవమానపరుస్తూ అలా వీడియోలు చేయటం ఎంతవరకు సమంజసం?
లేదు లేదు, it will be more like open your mouth.
ఇది మనం ఖండించాలా వద్దా చెప్పండి ఫ్రెండ్స్.